వెలిగించుకొని ఒకటి కుక్కర్ పెడుతున్నాను. మనకి ఎండాకాలం కదా, ఎండాకాలం వచ్చేసింది. మామిడికాయ షర్బత్ చేసుకుందాము. ఒకసారి చూద్దాము ఎలా చేయాలో. ఒక మామిడికాయని నీళ్ళల్లో వేసి ఉడకనియాలి. మూత పెట్టేసి ఇట్లా మూత పెట్టేసి ఒక విజిల్ వస్తే సరిపోతుంది. మనం కుక్కర్ పెట్టేస్తే ఒక పది నిమిషాలు విజిల్ రానిద్దాము. తర్వాత మనం బంద్ చేసుకోవాలి. ఇది ఎండాకాలంలో మామిడికాయ షర్బత్ చాలా చల్ల చల్లదనం. ఇది ఇది మనం ఎంత తాగినా కానీ ఏం కాదు, వేడి చేసినా కానీ చల్లదనాన్ని ఇస్తుంది మనకు. ఇది మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మూడో మూడు విజిల్ వచ్చినాయి. ఇందాక మనం మామిడికాయ పెట్టుకున్నాం కదా, ఇది విజిల్ వెళ్తుంది, చూద్దాము ఎలా ఉందో. మూడు విజిల్ వచ్చేంత వరకు ఉంచిరా. తర్వాత ఇది మామిడికాయ ఇట్లా పలిగినట్టు వస్తుంది. మనం తీసి వేరే దాంట్లో మార్చుకొని మన షర్బత్కి చేసుకుందాం. ఒక మనకి గుజ్జు కావాలి. ఇలా మనం ఎట్లా అంటే మెత్తగా అయిపోయింది. దీంట్లో మనం కొంచెం చల్లటి నీళ్ళు పోసుకుందాము. ఇది మనం తినే సాల్ట్ కొంచెము, ఇది షుగరు, ఇది కొంచెము బ్లాక్ సాల్ట్ అంటారు. ఇది ఇది షాప్లలో దొరుకుతుంది. మనం చల్లటి వాటర్ పోసుకుందాం. మనం ఇలా కలిపేస్తే మొత్తం ఈ గింజ బయటకు వచ్చేస్తుంది, ఇట్లా వచ్చేస్తుంది. మనం ఇది తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా గింజ కూడా ఉంటుంది, ఇది కూడా కొంచెం మనం వేసుకొని, ఇది బ్లాక్ సాల్ట్ అంటారు, కొంచెం మనం వేసుకోవాలి. మనం మామూలుగా కొంచెం పులుపు తగ్గడానికి మామూలు సాల్ట్ వేస్తాం అన్నట్టు. ఈ మూడు మనం మిక్స్ చేసుకోవాలా. ఏమంటే మామిడికాయ పీసెస్ రాకుండా మనం ఇలా కలిపి వడ వడగొట్టేస్తే కొంచెం కలుపుతున్నాను. చూడు కలర్ చూడు ఎట్లా వస్తుంది, బాగుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా ఎండాకాలంలో తాగుతుంటే చల్లదనం ఇస్తుంది.